హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్తో పాటు కొన్ని ఎగ్జామ్స్ అయితే రావాల్సి అయితే ఉంటుందండి. సో అవి ఏంటో తెలుసుకుందాము. సో ఏపీలో అయినా తెలంగాణలో అయినా కూడా ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్ అంటే సబ్జెక్ట్స్ కాకుండా ఎక్స్ట్రాగా ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో వాటి గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా తెలంగాణ అండి. Telangana board exams intermediate board exams first year వాళ్ళకైతే ఇంగ్లీష్ ప్రాక్టికల్ పరీక్షలు మరియు పర్యావరణ విద్యా పరీక్ష పరీక్ష అలాగే ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ అండి, ఈ పరీక్షను కూడా రాయవలసి అయితే ఉంటుంది. ఫిబ్రవరి పదహారున అయితే ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ పరీక్షలు, అలాగే నైతిక మానవ విలువల పరీక్షలు, అలాగే పదిహేడవ తేదీన పర్యావరణ విద్యా పరీక్ష పంతొమ్మిదవ తేదీన అయితే నిర్వహించనున్నారండి. సో ఈ విధంగా అయితే పరీక్షలకు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే నిర్వహిస్తారు. సో ఇది తప్పనిసరిగా అయితే రాయాలండి, కంపల్సరీగా వీటికి హాజరైతేనే సో వాటికి అయితే అన్నీ ఎలిజిబుల్ అయినట్టండి. లేదంటే ఇన్ఎలిజిబుల్ అంటే సబ్జెక్ట్ కాదని చెప్పేసి వెళ్ళకుండా ఉంటే కనుక మార్కులు అయితే కట్ అయిపోతాయండి, మళ్ళీ రాయాల్సి అయితే ఉంటుంది.